హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులకి ఒక కొత్త కొత్త న్యూస్ ఏంటంటే అది కొత్త మందు, ఆర్గానిక్లో ఒక కొత్త కొత్త రకమైన మందు. దీని పేరు వచ్చేసి బెలూసి. బెలూసి ఇది ఆర్గానిక్ కొత్త మందు. అయితే మా కాడ అందరు కొట్టినాక నేను మేలుకొని నేను కొట్టిన అనమాట. అయితే ఈ దాదాపు ఇది వచ్చి నెల పదిహేను రోజులు అవుతుంది మా కాడ కొట్టారు. నేను చూడని కొట్టను కాబట్టి చూసి కొడదామని ఏరియా వాళ్ళు కొట్టినప్పుడు చూసిన. అవి తోట ఏరినాక వాళ్ళు దాదాపు డిసెంబర్ పదిహేనో తారీఖు మిర్చి తోట ఏరారు. మిర్చి తోట ఏరినాక ఎమ్మటే కొట్టారు వాళ్ళు. కొడితే ఈ ఆర్గానిక్ మందు మూడు మూడు స్టెప్పులు ఉంటాయట. మూడు రకాల మందులు ఉంటాయి ఇందులో. ఒక్కొక్కటి వచ్చేసి ఫస్ట్ మూడు డోసులు కొట్టాలి. ఫస్ట్ ఈ డోసు కొట్టమన్నారు, తర్వాత ఇంకో డోసు ఇంకో డోసు కొట్టమన్నారు. వాటిని నెక్స్ట్ వీడియోలో చెబుతా. ఇది ఫస్ట్ డోసు. అయితే కొట్టిన వాళ్ళ తోటలు చూసిన కాబట్టి నేను కొట్టిన అనమాట. కొట్టిన తర్వాత ఏరే టైంలో తోట ఏరే టైంలో ఇది వచ్చేసి తోట వచ్చేసి రెండు అడుగులున్నర ఉంది, రెండు అడుగులున్నర ఉంది. ఇక కాపు అయిపోయింది, ఈ నల్లికి తట్టుకోలేవులే అనుకున్నాం. అలాంటి టైంలో కొత్తగా వచ్చింది బెలూసి అనే కొత్త మందు, ఆర్గానిక్ మందు. దీని రేట్ వచ్చేసి ఇరవై ఏడు వందలు ఎకరానికి వచ్చేసి ఇరవై ఏడు వందలు ఎకరానికి. నువ్వు తైవాన్ పంప్ అయితేనేమో ఏడు ట్యాంకీల నుంచి ఎనిమిది చేసుకో ఎనిమిది చేసుకోవచ్చు. ఇక బ్లోయర్ అయితే ఇంకా తక్కువే పడతాయి కాబట్టి ఎట్లా కొట్టినా ఏం కదా, పది లీటర్లు కాబట్టి ఎట్లా కొట్టినా ఏం కదనమాట. అయితే ఈ మందు వచ్చేసి పనితనం ఏంటంటే ముడత చేలో ముడతను ఉన్నట్లేదు, ఎర్రనల్లి ఉన్నట్లేదు, పూతలో నల్లి ఉన్నట్లేదు. అధిక పూత, అధిక ఎదుగు ఎదుగుదల కూడా అధిక ఎదుగుదల ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న పూతలు ఉంటే ఈ మందు కొట్టినాక మల్లె పూతలాగా పెద్ద కనపడి అది ఎమ్మటే కాపు అవుతుంది అనమాట. మనం మంచి మందులు అంటే డెలిగేట్ లాంటివి వాడినప్పుడు, మంచి పూతున్నప్పుడు డెలిగేట్ కొడితే భలే కాయపడుతుందని మనం ఎలా అనుకుంటామో అలాంటి టైంలో ఇది వచ్చిందనమాట బెలోసి కొత్త మందు. రైతులందరికీ చాలామందికి తెలియక కొంతమంది చెట్లు వడబడి చచ్చిపోయిన కాడ ఇప్పుడు మన దాదాపు నవంబర్ డిసెంబర్లోనే కొన్ని తోటలలో చెట్లు ఆడొకటి ఆడొకటి చచ్చిపోయినాయి. ఆడ చచ్చిపోతే దీని పని అయిందనుకున్నాం. దీన్ని కొట్టడం వల్ల ఆ చనిపోయి ఉన్న చెట్లు కూడా మళ్ళీ ఎగురొచ్చి మళ్ళీ ఎప్పుడు ఎప్పుడు ఎప్పటిలాగా ఉన్నాయన్నమాట. దీంట్లో పనితనం ఆర్గానిక్ అలా ఉందన్నమాట. చనిపోయే చెట్లు కూడా ఆకు మొత్తం రాలిపోయి మూడు బారున్న చెట్లకు కూడా దీన్ని కొట్టడం వల్ల ఏంటంటే మళ్ళీ ఎప్పుడు అలాగ ఆకులు పెట్టి మళ్ళీ గ్రోత్కి వచ్చి ఒక జాన్ జాన పెరిగి పూత పూత పిందె మంచిగా కాసిందనమాట. అందుకే దాన్ని కొట్టడం కోసం రైతులకు తెలియజేయడం కోసమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంతవరకు చాలామంది చాలామంది చేయమన్నారు. ఇదివరకు మంచి మంచి మందులు చెప్పేది, కంపెనీ మందులు చెప్పేది. ఈ ఆర్గానిక్ అనేది నేను చూసి కొట్టిందాక నేను వీడియో చేసి చూపాను కాబట్టి ఇది నేను నచ్చింది. కొట్టిన ఒక స్టేజీ రెండు అడుగుల తోట ఇప్పుడు దాదాపు నాలుగు అడుగులు వచ్చింది. చెట్లు ఎక్కడ చూసినా కానీ మంచి కాయలు పడ్డాయి.
చూడండి, ఎక్కడ చూసినా కానీ చెట్టు మొత్తం కూడా కాయలు బాగా పడ్డాయి అనమాట. మొత్తం కాయలే పడ్డాయి. ఈ మందు కొట్టడం వల్లనే నల్లి అనేది లేకపోతే మనం కొట్టే మందులకి ఏదైనా కాపు తోట అనేది, మిర్చి తోట అనేది ఏ విత్తనమైనా ఏ రకమైనా పడిద్ది, కాపు పడిద్ది. కాకపోతే ఏంటంటే మనం కొట్టే మందులు నల్లికి పని చేయట్లా. ఆ పూతలో నల్లి అనేది ఇవాళ మనం కొడితే ఇవాళ మనం కొడితే మళ్ళీ రెండో రోజు మూడో రోజే మళ్ళీ పూతలో కనపడేది. ఈ మందు కొడితే ఖచ్చితంగా ఎనిమిది రోజులు ఒక్క పూతలో ఎక్కడైనా నల్లి ఉండటానికి లేదు, నెంబర్ వన్ పనిచేస్తుంది. అధిక పూత కూడా కనపడుతుంది అన్నమాట. తోటలో ఎక్కడ చూసినా పూత పిందె బాగా కనపడుతుంది. ఈ డోసులు మాత్రం మూడు కొట్టుకోవాలి. అయితే ఒకసారి ఆపు. ఈ డోసులు అనేవి మూడు రకాలు ఉంటాయి. మూడు రకాలు అంటే మనం తోట ఏరినాక మనం అంతకు అప్పుడైతే ఏం కొడతాం అంటే బెనీవా లాంటి, ట్రైసల్ లాంటి మంచి మంచి మందులు కొడతాం. అవి కొట్టినా కానీ ఈ పూతల నల్లి పోద్దో పోదో అని ఆలోచన వచ్చినప్పుడు మనకి సరి బాగాలేదు. దీన్ని కొట్టడం వల్ల మాత్రానికి పూతలో నల్లి అసలు కనపడలేదన్నమాట. ఖచ్చితంగా నెల రోజుల్లోనే అంతకుముందు పది గంటలు కాబడితే ఖచ్చితంగా ఇరవై ఐదు నెలల్లోనే ఈ మూడు డోసులు మూడు పదులు ముప్పై రోజులు అంటే నెలలోనే మళ్ళీ పది నుంచి పదిహేను క్వింటాలు కాబడేసే దమ్ము దీంట్లో ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది కొట్టుకొని చూడండి, నచ్చితే మాత్రానికి మళ్ళీ కొట్టుకోవచ్చు. తెలియని రైతులకు ఉంటే ఒకసారి తెలియజెప్పండి. ఎందుకంటే రైతులు ఎంతమందిరో తోటలో గొబ్బొచ్చినాయి అని, మంచిగా పూతలో నల్లి పోటలేదని చాలామందిని వెనక వెనకాయగారు. దానికోసం ఈ కొత్త మందు ఆర్గానిక్ కొత్తగా తయారు వచ్చింది. కొత్త మందు మనం కొట్టినాం కాబట్టి చెబుతున్నాం కాబట్టి చూడండి, చూసి నచ్చితే మీరు కొట్టండి, వేరే రైతులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎందుకంటే చేయడం ఏంటంటే మన రైతులు ఎంతోమంది ఏమేమి కొట్టాలో తెలియక ఏది పడితే అదే కొడుతున్నాం. అది కాకుండా ఒకసారి కొట్టి చూసుకోండి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇగో మన తోట ఇది. మందు కొట్టిన ఇరవై రోజులకే దాదాపు పది నుంచి పదిహేను గంటల కాపు మళ్ళీ పడది. చూడండి ఒకసారి తోటని. బాయ్ ఫ్రెండ్స్, మరి మన వీడియో మాత్రానికి లైక్ చేయండి.